హన్మకొండ జిల్లా పరకాల మండలం మల్లక్కపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న పరకాల ఎమ్మెల్యే రేవూరి రెడ్డి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పుట్టిన ఊరికి తల్లిదండ్రులకి ప్రజలకి రుణం తీసుకునే విధంగా దొమ్మటి సాంబయ్య కొడుకు కోడలు వారి యొక్క మిత్రులు వివిధ శాఖలలో పనిచేస్తున్న డాక్టర్లను తీసుకొచ్చి ఉచిత వైద్యాన్ని నిర్వహించినందుకు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ప్రజలు ఉచిత వైద్యాన్ని వినియోగించుకున్నారు అదే విధంగా విశిష్ట అతిథులు శ్రీ జీ అప్పయ్య గారు జిఎ మెచ్ అన్నపూడ గారి నాగార్జునెడ్డి గారు రేపు దూరం జరిగితే हलो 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 कुझु इनकाल

డాక్టర్ మాధవ్ మేడం మీకు ఏమన్నా కానీ మానసిక సమస్యలు లేదా ఏమైనా ఒత్తిడిలు టెన్షన్ పి పరకాల మండలము నలక్పేట విలేజ్ లో ఈరోజు ఇక్కడ వైద్య శిబిరము నిర్వర్తించడము మరీ ముఖ్యంగా ఈ గ్రామ విగడైన దుమ్మటి సాంబయ్య గారి కొడుకు కూడలు డాక్టర్ ప్రసన్న అదేవిధంగా డాక్టర్ రాజశేఖర దొమ్మటి ప్రసన్న దొమ్మటి రాజేశ్వేఖర్ గారు వాళ్ళ యొక్క స్నేహితులతో అంటే వివిధ నిష్ఠాతులైన వైద్యులను హార్ట్ దగ్గర మొదలు పెడితే జనరల్ ఫిజిషియన్స్ వరకు కూడా అన్ని రోగాలకు సంబంధించిన డాక్టర్లను అది కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ తీసుకొచ్చి ఇక్కడ వైద్య శిబిరం నడపడం అనేది చాలా ప్రోత్సాహకరమైన విషయము సంతోషకరమైన విషయం వీళ్ళని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి నేనే అంటున్నానంటే దగ్గర దగ్గర ప్రతి మండలంలో వైద్య వృత్తిలో లేదు లేదన్న పది పదిహేను మంది ఉంటారు అంటే అలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామం సంత గ్రామంతో పాటుగా చుట్టూ ఉన్న ఒక గ్రామాలను కూడా అడాప్ట్ చేసుకొని ఈ విధమైన వైద్య సబరాలు నిర్వర్తిస్తే తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు అదేవిధంగా తను పుట్టిన ప్రాంతానికి కూడా ఒక పేరు గౌరవం తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు ఇది ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇతరులు కూడా ఆ విధంగా ముందుకొస్తారు ఇవాళ పబ్లిక్ సర్వీస్లో చూస్తే మనం ఒకటి ఒకటి ఎడ్యుకేషన్ ఒకటి హెల్త్ రెండోది వాళ్ళ మనకు అంటే లీగల్ ఇవి కూడా పబ్లిక్ చాలా అవసరం ఉంది సో ఆ ప్రాంతం ఉన్న వాళ్ళు ఈ మూడు వాటికి సంబంధించిన విద్యావేత్తలు ప్రొఫెషన్స్ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఈ మూడు రకాల భాగస్వామ్యం తీసుకునే వాళ్ళను నేను మీ ద్వారా వాళ్ళకు ఒక పిలిపిస్తున్నాను వైద్య శిబిరాలు కానీ లేదా లీగల్ సహకారం కానీ అదేవిధంగా విద్యాపరమైన అవేర్నెస్ అలాంటివి కానీ చేయాలి అని చెప్పి నేను ఈ ద్వారా మీ ద్వారా వారికి కూడా నేను పిలిపిస్తున్నాను థ్యాంక్ యూ